Hello beautiful people, ఈ రోజు షాప్ కి రాగానే ఆప్రాన్ వేసుకొని మన ఆయుధాలతో అయితే రెడీగా ఉన్నానండి. అప్పుడే మన ఫాలోవర్ ఒకరు వచ్చి
అనియా అనియా తినడానికి ఒక Egg Noodles చేయవా?
వెంటనే ఒక గుడ్డు తీసుకుని ఆ జగ్గులను ఉప్పు వేసుకొని బాగా గిలకొట్టేసాను అనమాట. అండ్ లైటర్ తీసుకొని స్టవ్ అయితే వెలిగించేసాను. స్టవ్ వెలిగించుకొని కడాయిలో ఆయిల్ అయితే వేసుకొని గుడ్డు కూడా వేసేసుకున్నాను అనమాట. ఎగ్ కొంచెం ఫ్రై అయ్యాక వెజిటేబుల్స్ అయితే వేసుకున్నాను. అందులోని నేనైతే క్యాబేజ్, క్యారెట్, క్యాప్సికమ్ అయితే వేసుకున్నాను. అలా నేను వేసుకున్న వెజిటేబుల్స్ ఫ్రై అయ్యాక నూడిల్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నా. ఇప్పుడు ఇందులోని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయాక వైట్ పెప్పర్, ఉప్పు, కారం వేసుకొని బాగా కలుపుకుంటున్నాను అనమాట. బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోనే వెనిగర్, సోయా సాస్ అయితే వేసుకున్నాను. మన ఫాలోవర్ కి Egg Noodles స్పైసీగా కావాలంటే చిల్లీ సాస్ వేసి ఫ్రై చేశాను. అలాగే మన సీక్రెట్ ఆడించుకున్న మసాలా వేసుకుని నా ప్రేమ కొంచెం వేసి హై ఫ్లేమ్ లో బాగా ఫ్రై చేసుకుంటే మన Egg Noodles అయితే రెడీ అయిపోతుంది. Egg Noodles ప్లేట్ లో సర్వ్ చేసుకొని ఆనియన్స్ కట్ చేసుకొని గార్నిష్ చేసేసాను. ఆ Egg Noodles లోని ఫోర్క్ పెట్టేసి ఫ్రైడ్ గార్లిక్ వేసేసి మన ఫాలోవర్ కి అయితే ఇచ్చేసాను అనమాట.
నూడిల్స్ టేస్ట్ చాలా బాగుందని బాబాయ్.
Thank you, thank you అండి. నేను మీ MIDDLE CLASS signing off Jain చేసిన బాబాయ్.